హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను బీరకాయ కోడిగుడ్లు కర్రీ చేశానండి. మిగిలిన బీరకాయ పొట్టు ఉంటుంది కదండి, అది పచ్చడి చేద్దామని తొక్కలో నీట్గా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. కడిగేసి వాష్ చేసి పక్కన పెట్టాను. తర్వాత దీంట్లోకి కా బీరకాయ పచ్చడికి కావాల్సినవి నువ్వులు, ధనియాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, చింతపండునండి. ఇవి మంచిగా వేపేసుకోవాలండి. పొయ్యి మీద బాండి పెట్టుకొని ముందుగా ఆయిల్ వేయకుండా నువ్వులు వేపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ధనియాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని వేపుకోవాలండి. తర్వాత తీసేసి పక్కకు పెట్టుకొని ఇంకా కొంచెం ఆయిల్ వేసి బీరతొక్కలు మంచిగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. తర్వాత ఇలా వేపించుకోవాలండి. మిక్సీ జార్లోకి ముందుగా ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వేపుంచుకున్న బీరపొట్టు కూడా వేసేసుకుని కొంచెం కల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని మళ్ళీ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని తాలింపు వేసేసుకోవడమేనండి. చాలా ఈజీ అండి బీరకాయ తొక్కు పచ్చడి. పొట్టు వేస్ట్గా పాడేయకుండా ఇలా పచ్చడి చేసుకుంటే రైస్లోకి, టిఫిన్లోకి బాగా పనికొస్తుందండి. చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇందులో నువ్వులు వేయటం వల్ల ఇంకా టేస్ట్ ఉంటుందండి. పల్లీలు కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేయండి. Thank you watching.